హలో అండి, నమస్తే. నేను సూర్యకుమారిని. ఈ చూపిస్తున్నాను చూసారా, ఇవి బత్తాయికాయలండి. టెర్రస్ గార్డెన్లో బత్తాయికాయల చెట్టు ఎంత బాగా కాసిందని నేను డ్రమ్లో పెట్టాను, మడుల్లో పెట్టాను. డ్రమ్లో పెట్టిన చెట్టు కూడా కాపు కాసింది. ఈ సంవత్సరం ఎంచేత ఆ చెట్టు పూత పూసి రాలిపోయిందండి. ఈ చెట్టు కాయలు ఇచ్చింది. ఎంత బాగా కాసినాయి అంటే సైజు చాలా పెద్ద సైజులో ఉన్నాయి. ఒక డజన్ కాయల దాకా కాసిందండి ఈ చెట్టు. ఈ చెట్టు వేసి నేను అప్పుడే 4 ఇయర్స్ అయిపోయింది. ఒకసారి కాసింది, తర్వాత మధ్యలో కాయలేదు, మళ్ళీ ఇప్పుడు కాసినాయి. చాలా సైజు బాగున్నాయి. ఈ చెట్టు కాయ స్పెషల్ ఏంటంటే కాయ తొక్క పలచగా ఉంటుంది, కాయ చాలా రసం ఉంటుందండి. మంచి కాయ ఇది బత్తాకాయ. కాబట్టి నాకు ఈ చెట్టు అంటే చాలా ఇష్టం. కానీ ఎందుచేతనో దీనికి పూత రాలేదు, కాపు రాలేదు. ఫస్ట్ ఇయర్ కాసింది, తర్వాత కాయలేదండి. అంటే నేను ఈ కింద చెట్టు మొదల్లోని ఈ మడుల్లోని చామంతి మొక్కలు నాటేసాను నేను. చామంతి పూలు విపరీతంగా పూసేసేవి. చూసారా గుర్తులు బలంగా ఎలా కోస్తున్నానని. విపరీతంగా పూసేసి మరి బలమంతా అవి లాగేసుకునేవో మరేమో తెలియదు కానీ ఈ చెట్టు పూత కాపు రాలేదు. అందుకు నేను ఏం చేశానంటే లాస్ట్ సమ్మర్లోని మొత్తం ఈ చామంతి మొక్కలు అన్నీ మొత్తం పీకేసానండి. తీసేసిన తర్వాత ఈ బత్తాయి చెట్టు పూతొచ్చి ఇదిగోండి కాపు ఇలా దిగింది. అంటే నేను చామంతి మొక్కలు చిన్న చిన్న మొక్కల కింద ఎప్పటికప్పుడు నాటకుండా నేను జస్ట్ ట్రిమ్మింగ్ చేసేసి వదిలేసేదాన్ని, మడుల్లోనే కదా అని. ఈ పెద్ద చెట్లు ఉన్నాయి అలా పైకి వెళ్ళిపోతూ ఉంటాయని. కానీ దానివలన ఈ చెట్టుకి బలం అందలేదు, అందువల్ల కాపు రాలేదు. నేను ఈ సంవత్సరం మే నెలలో మొత్తం ఆ చామంతి మొక్కలన్నీ లాగేసాను, భూమి వేర్లతో సహా లాగేసిన తర్వాత ఈ చెట్టు మే నెలలో పూత పూసింది, కాపు ఊదుకోండి. ఇప్పుడు కాయలు తయారైనాయి. ఈ కాయలు కూడా నాకు ఇక్కడ అంటే ఈ మడి దగ్గరే కింద పక్కన అన్ని కుండీలు పూల మొక్కలు అన్నీ పెట్టేయడంతో కొంచెం ఆ లోపలికి వెళ్ళి కొయ్యడం కష్టమవుతుంది. అయినా మరి పర్వాలేదు, అందుబాటులో ఉన్నాయి కాబట్టి కొయ్యడం జరిగిందండి. ఇకపోతే నేను ఇంచుమించుగా ఈ మధ్యకాలంలో టెర్రస్ గార్డెన్లోని కొంచెం వర్క్ చేయడం నాకు టైం కుదరట్లేదు, అందువల్ల చేయట్లేదు, ఎగ్గాయలు ఇవ్వట్లేదండి. దీనివలన కూడా నాకు గార్డెన్లోని చక్కగా కాస్తున్నాయి, కానీ ఇంకా నాకు ఇంకా కాపొచ్చును, ఇంకా మనకి సమృద్ధి అయిన పంట నాకు దొరుకును. నాకు తగిన సమయం కేటాయించలేకపోతున్నాను. ఇప్పుడు కొంచెం ఇంట్లో బిజీ అయిపోయి దానివలన నాకు ఇప్పుడు ఇలా కాయలు కోసేటప్పుడు అనిపిస్తుందండి, అరే ఇంకా కొంచెం కేర్ తీసుకుని అంటే ఇంకా మంచి కాయలు కాసిన కదా అనిపిస్తుంది, అంటే ఇంకా ఎక్కువ కాయలు కాసిన కదా అని. కానీ దేవుడిచ్చిన దానికి నేను thanks చెప్పుకోవాలి. మనకి మన కష్టానికి తగ్గ ఫలమే దొరుకుతుంది అనేది నాకు అర్థమైంది. ఈసారి నుంచి ఇంకా కొంచెం నేను టైం కేటాయించాలి గార్డెన్కి అని అనుకుంటున్నానండి. నాకు నా గార్డెన్ చాలా ఇష్టం, నాకు దేవుడిచ్చిన గార్డెన్ ఇది. నేను ఎంతో కష్టపడి దీన్ని ఎస్టాబ్లిష్ చేసుకున్నాను. కొంచెం పనిలో ఒత్తిడి వల్ల నేను ఇప్పుడు చూడలేకపోతున్నాను, కానీ ఇంకా నేను శ్రద్ధ చేయాలని అనుకుంటున్నాను. సమ్మర్లో మాత్రం నేను ప్రతి మడుల్లోని మాగిన పశువుల ఎరువు ఇచ్చేసానండి. అది కూడా ఇప్పుడు మొక్కలకు బలం అవుతుంది. ఇప్పుడు నేను ఈ బత్తాయికాయలు కోసేసిన తర్వాత నాకు ఇంచుమించు ఇప్పుడు చెట్టుని ఫుల్గా 12 కాయలు ఉన్నాయి, కానీ 11 కాయలే కోసాను. ఆ చిన్న కాయ కనిపిస్తుంది చూసారా, అది ఇంకా తయారవ్వాలి, అందుకు దాన్ని వదిలేసానండి. 11 బత్తాయికాయలు ఒక చెట్టు నుంచి నేను కోసుకున్నాను. చూడండి, మన టెర్రస్ గార్డెన్లో ఒక చెట్టు నుంచి పెద్ద సైజు కాయలు 11 కాయలు కోసామంటే మనం ఇలాగా చక్కగా పెద్ద సైజు కుండీల్లో ఒక 4 మొక్కలు పెట్టుకుంటే ఎన్ని కాయలు వస్తాయో చూడండి, శ్రద్ధ వహిస్తేనే. టెర్రస్ గార్డెన్లో నేను ప్రతి పంటని హార్వెస్ట్ చేశాను. అరటిపళ్ళు గెల వేసింది, మరి డ్రాగన్ ఫ్రూట్స్ అయితే చాలామంది పండిస్తూనే ఉన్నారు. ప్యాషన్ ఫ్రూట్స్, జామకాయలు, మరి రేగిపళ్ళు, ఇంకా ఇదిగోండి బత్తాయి పళ్ళు, దానిమ్మ పళ్ళు, ఇలాగా నేను అన్ని రకాల పండ్లని, బొబ్బాసు పళ్ళు, అన్ని రకాల పండ్లని నేను టెర్రస్ గార్డెన్లో హార్వెస్ట్ చేశానండి. చేసిన ప్రతి ఒక్కటి కూడా నేను వీడియో తీసి పెట్టాను. నా పాత వీడియోస్ అన్నీ ఒక్కసారి మీరు మీకు టైం ఉన్నప్పుడు ఇది చూస్తే మీకు తెలుస్తుంది నేను ఎలాగా మొక్కలకి మట్టి ఇచ్చేదాన్ని, ఎలాగ నేను ఎరువులు ఇచ్చేదానిని, ఏ టైప్లో మొక్కలు పెంచాను, ఎలాగ నేను ఈ మొక్కల్ని నేను ఎలా స్టార్ట్ చేసి పెట్టాను అన్నీ నా వీడియోస్లో ఉన్నాయండి. ఒక్కసారి మీకు ఇంట్రెస్ట్ ఉంటే వీలు కుదిరితే చూడండి ఒకసారి. కాబట్టి పూల మొక్కలు ఏంటి, గులాబీలు, చామంతులు, తర్వాత సంపెంగ మొక్కలు అన్నీ పెట్టుకున్నాను. అన్నీ పూలు పూస్తూ ఉన్నాయి, ఇప్పటికీ పూస్తున్నాయి. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఎలాగ మనము టెర్రస్ గార్డెన్లో ఈ యొక్క కల్తీ లేనటువంటి కాయగూరలను, ఆకుకూరలను, ఫ్రూట్స్ని మన టెర్రస్ గార్డెన్లో మనం పండించుకోవచ్చు అనేది మీకు ఐడియా ఉంటుంది. కొత్తగా వీడియో టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసుకునే వాళ్ళకి అందరికీ కూడా ఒక ఐడియా ఉంటుందండి. నేను ఎక్కువగా ఏది కూడా ఎరువులు బయట నుంచి కొన్నవి ఏవీ లేవండి. మాగిన పశువుల ఎరువు మాత్రం నేను పాలబ్బాయి చేత తెప్పిస్తాను, వేస్తానంతే. ఇకపోతే నేను ఎక్కువగా వీటికి ఎగ్ షెల్స్ పౌడర్ చేసిస్తుంటాను. మెగ్నీషియం, కాల్షియం ఇలాగ నేను మెగ్నీషియంకి ఎప్సమ్ సాల్ట్ నేను ఇస్తుంటానండి. మనం చాయ్ పత్తి అంటే టీ పౌడర్ ఎండబెట్టేసిస్తే అది నైట్రోజన్ అవుతుంది. ఇంకా మనము ఎగ్ ఆయిల్ ఇస్తే ఇంకా చాలా బాగా మనకి కాపు వస్తుంది పంట, మనం చాలా ఎక్కువ పంటని మనము హార్వెస్ట్ చేయగలుగుతాము. ఇలాగండి ప్రతిదీ కూడా నేను ఇంట్లో తయారు చేసిస్తాను. చీడపీడలకైతే పచ్చిమిరపకాయలు, అల్లము, మరి ఇంగువ, పుల్లటి మజ్జిగ ఇలాంటివన్నీ నేను వాడుతుంటాను. ఇంకా బయట మందులు అనేవి నేను ఏది ఎప్పుడు కూడా వాడలేదు. చామదుంపలు, పసుపు, ఇంట్లోకి నేను పసుపు అయితే 5 years నుంచి బయట కొనను కూడా కొనట్లేదు. అసలు ఈ సంవత్సరం ఇంకా నేను పసుపు పెట్టలేదండి, ఇప్పుడు పెట్టాలి. పెట్టకపోవడం కూడా మంచిదైందని అనిపిస్తుంది. ఈ వర్షాలకి పెట్టుంటే ఆ దుంప కుళ్ళిపోను. ఇప్పుడు నేను ఒక నెక్స్ట్ వీక్ నేను ఆ పనిలో ఉండాలని అనుకుంటున్నాను. సీజన్ అండి, ఇప్పుడు పెట్టుకోవచ్చు, పసుపు కొమ్ము పెట్టచ్చు. ఎవరైనా ఒకవేళ చేయాలనుకున్న వాళ్ళు చేయొచ్చు. చూసారా బత్తాకాయలు సైజు చక్కగా మనకి పెద్ద పెద్ద సైజు అండి. మరి నేను దబ్బకాయలు కోస్తుంటాను కింద, అది భూమి మీద చెట్టు కాబట్టి అంత పెద్ద సైజు దబ్బకాయలు కాస్తున్నాయని అనుకుంటున్నాను. కానీ ఇది నాకు టెర్రస్ గార్డెన్లో ఇంత మంచి సైజులోని మనకి కాయలు మనం హార్వెస్ట్ చేయగలుగుతున్నాం. కాబట్టి మనము కొంచెం శ్రద్ధ వహిస్తే నేను ఇంకా ఎక్కువ హార్వెస్ట్ చేద్దును. నేను ఏమీ చేయట్లేదండి. వాటర్ కూడా డ్రిప్ సిస్టమ్ పెట్టించాను. అందుకని నాకు అసలు ఆ డాబా పైన పని చాలా చూడటానికి టైం దొరకట్లేదు. అయినా మీరు ఆనపకాయలు లాస్ట్ వీడియోలో ఆనపకాయలు చూసారా ఎంత పెద్ద సైజు కాసినాయని. అలాగండి. ఇప్పుడు నేను మరి ఇగోండి ఇవేమి చూసారా, వాక్కాయలండి. వాక్కాయలు కూడా నాకు తక్కువే కాసినాయండి ఈ సంవత్సరం. లాస్ట్ ఇయర్ చాలా కాయలు కోసుకున్నాను నేను, ఈ సంవత్సరం తక్కువే కాసినాయి. నా యొక్క అశ్రద్ధ వల్ల, అంటే నాకు టైం లేకపోయింది, శ్రద్ధ నాకు అశ్రద్ధ కానీ చెప్పలేను, టైం లేకపోయింది. దానివల్ల నేను తగినంత దీనికోసం నేను కష్టపడలేదు కాబట్టి నాకు కూడా తక్కువ ఫలాలే ఇచ్చింది. ఆ ఇచ్చినవే సంతోషంగా కోస్తూ మీకు చూపిస్తున్నానండి. వాక్కాయలు మంచి కలరు. ఇది నేను ఒక వాక్కాయల్ని నేను చెర్రీస్ తయారు చేసి మనం కేక్లో పెడతారు చూసారు, ఆ చెర్రీస్ కూడా తయారు చేశాను నేను ఒక సంవత్సరము. అది కూడా వీడియో పెట్టాను నేను, ఎలా చేయొచ్చు అనేది ఒకసారి అది కూడా చూడండి. ఇలా చూసారా, కానీ కాసినవి తక్కువే కాసినా అండి, చాలా సైజు పెద్ద సైజు కాసినాయి, గుత్తులు గుత్తుల కింద కాసినాయి చక్కగాను. ఇదండి ఈరోజు నా వీడియో. మరి దేవుడిచ్చినటువంటి ఈ పంటని దేవునికి స్తుతులు చెల్లించుకుంటూ చిన్న ప్రేయర్ చేస్తాను. తర్వాత మొత్తం కోసిన పంట అంతా ఒకసారి చూద్దరు కానీ. దయగల తండ్రి, పరిశుద్ధుడైన ప్రభువా, మీరు ఇచ్చిన బత్తాకాయల కొరకు, మరి మీరు ఇచ్చిన వాక్కాయల కొరకు కోటాను కోట్ల వందనాలు. దేవాని దయగల హస్తం మా గార్డెన్పై ఉంచినందుకు వందనాలు. చీడపీడల బారి నుంచి తప్పిస్తున్నందుకు వందనాలు. ఇస్తున్న పంట కొరకు వందనాలు. ఇంకా నా గార్డెన్ దీవించండి, ఆశీర్వదించండి.
నా వలె గార్డెన్ పెట్టుకునే ప్రతి ఒక్కరికి సహాయం దయచేయండి. ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని, యావత్ ప్రపంచాన్ని మీ స్వాధీనంలో ఉంచుకోండి. బలహీనంగా ఉన్న, అనారోగ్యంతో ఉన్న వారిని ప్రత్యేకంగా మీరు కనికరించి ముట్టి స్వస్థపరచండి ప్రభా. నైనా భూమి మీద ఏమున్నా ఏమి లేకపోయినా ఆరోగ్యం ఉండాలి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం బాగుంటేనే మిగతావన్నీ చేసుకోగలుగుతారు. కనుక ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యం ఇచ్చి దీవించి ఆశీర్వదించి మా వ్యూవర్స్ని, మా సబ్స్క్రైబర్స్ని ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామములో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. వర్షాలండి, విపరీతమైన వర్షాలతోటి గార్డెన్ అంతా కలర్ మారిపోయింది. కింద మొత్తం అంతా క్లీన్ చేయాలి. కానీ చెట్లన్నీ పచ్చగా బాగున్నాయి. ఎక్కడైనా గొంగళి పురుగు పట్టింది అంటే ఒక్క చెట్టు, ఒక్క రాత్రే పచ్చని చెట్టు ఖాళీ అయిపోతుంది. అది మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి వర్షాకాలము, లేకపోతే మొత్తం చెట్లు ఖాళీ అయిపోతాయి. ఇదిగోండి, చాలా కొంచెం వచ్చినాయండి నాకు ఈ సంవత్సరము. నేను ఈ వాకాయ చెట్టు నుంచి ఒక కొమ్మ తీసుకుని నేను అంటు కూడా కట్టాను. అది కూడా మొక్క ఉంది, కానీ దానికి పూత రాలేదు మరి. ఇదిగోండి, ఇవి ఈ కాయలు కాసినవి ఈ సంవత్సరము, తక్కువ కాసినవి. కానీ ఇది వర్షాకాలం పంట అండి. ఏమైనా మరి ఒకవేళ మరలా వస్తే పూత రావచ్చు, చూడాలి, కొంచెం ఏమైనా కేర్ తీసుకుంటేనే. ఇదండి ఈరోజు నా వీడియో. మరి ఈ నా వీడియోస్ మీరు ఒక్కసారి పాత వీడియోస్లోని మీకు చాలా మ్యాటర్ దొరుకుద్ది. ఎలాగ నేను మట్టిని ఎరువుతోటి సహా ఎలా తయారు చేస్తానో, మనం ప్రత్యేకంగా మార్కెట్లో కొనవలసిన ఎరువు వేయవలసిన అవసరం లేకుండా ఎలా వేస్తాను అనేది అంతా కూడా నేను తయారు చేసి పెట్టానండి. అవన్నీ ఒకసారి చూడండి, మీకు ఐడియా ఉంటుంది. నేను గార్డెన్ పెట్టిన తర్వాత నేను ఎప్పుడు కూడా నా గార్డెన్లోనే చాలా ఎక్కువ పంటను నేను హార్వెస్ట్ చేస్తూ వచ్చాను. నాకు దేవుడు ఎప్పుడు ఎక్కువ సమృద్ధి అయిన పంటనిచ్చాడు. కాబట్టి నేను చాలా మట్టికి ఎక్స్పీరియన్స్ మీద నేర్చుకున్నాను. కొందరు పెద్దలు చేసిన వీడియోస్ చూసి నేర్చుకున్నాను. ఇప్పుడు మాత్రం నేను చాలా చక్కగా గార్డెన్ని మెయింటైన్ చేసుకోగలుగుతున్నానండి. కాబట్టి నా వీడియోస్ కూడా ఒకసారి చూస్తే మీకు ఐడియా ఉంటుంది. చెట్ల మధ్యకి వెళ్ళినప్పుడు అండి మీద గొంగళి పురుగులు అవి పడిపోతున్నాయి. ఏమన్నా ఎక్కడైనా ఒకవేళ ఉంటే గొంగళి పురుగు అనేది ఉంటే మీద పడిందంటే చాలా కష్టము, చాలా జాగ్రత్తగా ఉండాలండి వర్షాకాలము. ఇదండి ఈ వీడియో. మాట ఏంటంటే మీకు ఇంకో మాట చెప్పాలి. నేను గోదావరి బ్రిడ్జ్ దగ్గర, అంటే మెయిన్ గోదావరి నది బాగా ఫ్లడ్స్ వచ్చినాయండి. అది కూడా వీడియో తీసాను. ఆ వీడియో కూడా నేను లోడ్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇప్పుడు ఈ వీడియోతో కలిపితే చాలా పెద్దదైపోద్ది. నేను మీకు నెక్స్ట్ వీడియోలో పెడతానండి. చాలా బాగుంది చూడడానికి. ఓకే అండి. మరి నా వీడియోస్ చూసి మీకు నచ్చినట్లయితే, కంటెంట్ ఉన్నట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి. Thanks for watching. Bye అండి.